హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. 7 గంటలకి మన నాగ చైతన్య గారి సినిమా, నాగ చైతన్య హీరో, సాయి పల్లవి హీరోయిన్గా తండేల్ సినిమా ట్రైలర్ అయితే లాంచ్ చేశారు, ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్ చూసుకుంటే లవ్ స్టోరీ ఉంది. లవ్ స్టోరీ ఒక ఊరి కథ. అయితే అది ఏం జరుగుద్దంటే మంచి ట్రైలర్, ఆ మ్యూజిక్ కానీ, దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి సూపర్ మ్యూజిక్ ఉంది అందులో. అయితే అందులో సినిమా ఎలాంటి స్టోరీ ఏంది అనేది నాకు అర్థమైన రకంగా నేను చెప్తా. ఒక ఊర్లో ఒక మత్స్యకారులు ఉంటారు. ఆ మత్స్యకారులు వేటకి సముద్రంలోకి వెళ్తే దగ్గర దగ్గర 3-4 నెలలు పోతారు. మనం బయట న్యూస్లలో చూసినవే. 3-4 నెలలు పోతారు. 3-4 నెలలు పోయిన తర్వాత ఈమె ఇక్కడ ఊర్లో ఉన్నప్పుడు లవ్ చేసుకుంటారు. హరే రాజు, ఊర్లో చాలా మన గురించి ఏమేమో మాట్లాడుకుంటున్నారని ఒక స్లాంగ్ తీశారు, కొత్త స్లాంగ్. ఆ యాస ఏదంటే మన గురించి ఏదేదో మాట్లాడుకుంటున్నారా అనేసి, అంటే ఆ భాష చెప్పడం కాదు, అది ఒక యాస తీసుకున్నారు. ఆ స్లాంగ్లో తెలంగాణ స్లాంగ్ చూసాము. ఎందుకంటే సాయి పల్లవి గారు తెలంగాణ స్లాంగ్లో కూడా మూవీ చేశారు కాబట్టి ఆమె చాలా హిట్ అయింది ఆ సినిమా. ఇప్పుడు అక్కడ ఆంధ్ర సైడు శ్రీకాకుళం స్లాంగ్లో మాత్రం మూవీ ఉండబోతుంది. ఆ స్లాంగ్ హీరో హీరోయిన్లు చాలా అంటే చాలా మంచిగా మాట్లాడినారు. కానీ ఇది తెలంగాణ స్లాంగులు, విధ విధాల స్లాంగ్లలో మూవీస్ వచ్చినాయి కాబట్టి ఈ స్లాంగ్లో కూడా సినిమా హిట్ అవుతుంది అనుకుంటా. ఎందుకంటే ఓవరాల్గా సినిమా చూస్తే మత్స్యకారులు బయటికి వెళ్తారు, బయట పాకిస్తాన్ బార్డర్ ఇది దాటడం జరుగుద్ది. ఆ పాకిస్తాన్లోనూ అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళుండి మీ ఇండియా వాళ్ళు అనేసి ఇండియా తిట్టడం జరుగుతుంది. ఈ హీరో మళ్ళీ వాళ్ళ మీద పగ పెంచుకొని కొట్టడం జరుగుద్ది. అయితే మొత్తం మీద ఈ స్లాంగ్, ట్రైలర్ చూసుకుంటే మ్యూజిక్ బాగుంది, అంత బాగుంది. సినిమాలో మెయిన్గా సాయి పల్లవి గారి గురించి ఎక్కువ రోలుగా కనిపించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె అతను జైల్లో ఉన్నందుకు ఆ ధర్నాలు చేయడము, అలాంటి ఇలాంటి దానికి పోరాడుకొని అతను విడిపించడం జరుగుద్ది. కాబట్టి ఈ సినిమాలో ఈ ట్రైలర్లో అలా అనిపించింది నాకైతే. చూద్దాం మరి సినిమా ఎలా ఉంటుందో ఏందనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.